Robinhood movie ఎలాగుంది బ్రో?
బ్రో మూవీ అయితే ఇప్పుడే చూసుకొని వచ్చాను. సినిమా అయితే చాలా అంటే చాలా చాలా బాగుంది బ్రో మూవీ.
హ్మ్.
మూవీలో nitin యాక్టింగ్ భీష్మ కన్నా వేరే లెవెల్లో చేశాడు ఈ సినిమాలో. సినిమా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా చాలా ఫ్రెష్గా కొత్తగా అనిపించింది. ఇప్పుడు మనం సినిమాలో ఒక సాంగ్ కూడా బాగా ట్రోల్ అయింది, శేఖర్ మాస్టర్ దాన్ని బాగా ట్రో కొరియోగ్రాఫ్ బాగా చేయలేదని. దాన్ని కూడా సినిమాలో కొంచెం మాడిఫై చేసి కొంచెం నీట్గానే పెట్టారు. ఇంకా సింపుల్గా చెప్పాలంటే సినిమాలో మన క్యామియో డేవిడ్ వార్నర్ చించేశాడు భయ్య యాక్టింగ్. ఫస్ట్ టైం అయినా సరే బాగా చేశాడు. మన తెలుగు యాడ్ ఒకటి చేశాడు, సెకండ్ కానీ చాలా బాగా చేశాడు.
సో, nitin కాంబోలో మళ్ళీ ఇంకో హిట్ పడిందా?
డెఫినెట్లీ బ్రో, చాలా ఇయర్స్ తర్వాత క్లీన్ హిట్ అనేది nitin robin hoodతో అందుకున్నాడు బ్రో.
ఓకే. రొమాన్స్ ఎలాగుంది హీరోయిన్, హీరో మధ్యన?
హీరో హీరోయిన్ కెమిస్ట్రీ కూడా బాగానే ఉంది బ్రో, పర్లేదు.
Nice. So సో, ఓవరాల్ మీ రేటింగ్ ఎంత?
Over the top కాదు, ఓకే బాగుంది. రేటింగ్ ఫైవ్కి three point two five bro. Bro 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 review. Hi bro, ఇప్పుడే robinhood movie చూసారు కదా, ఎలా అనిపించింది బ్రో?
Hi bro. Yeah yeah నిజంగా అయితే వేరే లెవెల్ ఉంది భయ్య. అంటే కామెడీ అసలుకు భీష్మ సినిమా చూసాం కదా, ఆ సినిమాలో ఎంత కామెడీ ఉందో దాన్ని మించిపోయే కామెడీ ఉంది సినిమాలో. కామెడీ అదిదా సర్ప్రైజ్. ఓకే
ఆహా, అదే సర్ప్రైజ్ సాంగ్ ఎలా ఉంది భయ్యా? అంటే చాలా ట్రోల్స్.
అంతే, ఇటని వెళ్ళిపోవడమే, వేరే లెవెల్ ఉంది.
ఆహా,
అయితే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ జీవి ప్రకాష్ వేరే లెవెల్ ఇచ్చింది. సాంగ్స్ మనందరం విన్నాం, కానీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇంకా హెవీగా ఉంది. అంటే ఆ కామెడీ అప్పుడు వచ్చే మ్యూజిక్ ఉంటుంది కదా బ్యాక్గ్రౌండ్, యాక్చువల్ కామెడీ సీన్లో కామెడీ ఉంటుంది, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా కామెడీ చేపిస్తుంది. హైలైట్ వచ్చింది
ఓకే. ఇప్పుడు హీరో హీరోయిన్ కెమిస్ట్రీ ఎలా ఉంది?
సినిమా చూడండి, అదిదా సర్ప్రైజ్, భలే ఉంది ఇద్దరికి. అంటే రియల్గా కప్ లవర్స్ ఎలా ఉంటారో అలా ఉంటారు ఇద్దరు, వేరే లెవెల్ ఉంది ఇద్దరిది.
ఇప్పుడు ఇంటర్నేషనల్ క్రికెటర్ మన పేరు నేను చెప్పండి, మీరే చెప్పండి.
David Warner అసలు మనము ఎక్స్పెక్ట్ చేయలేం, ఎక్స్పెక్ట్ చేయలేం ఎవరు.
yes.
ఇప్పుడు నేను చెప్పొచ్చు, నాకు చెప్పాలని నాకు లోపల నుంచి చెప్పాలనిపిస్తుంది వేటికి, కానీ ఆ స్పాయిల్ చేసినట్టు ఉంటుంది. సినిమా చూడండి మీరే అంటారు అసలు ఏమి చెప్పాలి మాటల్లో చెప్పలేనంత బాగుంది. మీరు చూస్తే మీరే అంటారు వచ్చి, అసలు చెప్పాలని నాకు భయం, చెప్పేసానా.
వద్దు వద్దు బ్రో, వద్దు బ్రో.
అయితే హీరో కా కామెడీ టైమింగ్ కానీ, అసలు మనం మెయిన్ మర్చిపోయినాం రాజేంద్ర ప్రసాద్ గారు. ఆయన కా అసలు ఈ వయసులో కూడా నా కామెడీ ఎర్రగా తీసిండు అసలు.
ఫైనల్గా మీరు సినిమాకి ఇచ్చే రేటింగ్ ఎంత బ్రో?
ఫైవ్కి ఫోర్ పాయింట్ ఫైవ్.
ఓ thank.
Hi.
ఇప్పుడు robinhood movie చూసారు కదా, మీకు ఎలా అనిపించింది?
చూసాను. చూసాను. ఒక కామెడీ ఎంటర్‌టైన్‌మెంట్ లాగా ఉంది. 'వెంకీ' గారు, nitin గారు ఇంకో కొత్త మూవీతో కొత్త కాన్సెప్ట్‌తోని చాలా ఫ్రెష్‌గా ఉంది కామెడీ అయితే. మీరు థియేటర్‌కెళ్ళి ఫుల్ నవ్వుకోవచ్చు. హ్యాపీగా చూడండి సినిమా. ఆహ్, డేవిడ్ వార్నర్ గారి క్యామియో అయితే అదిరిపోయింది. సాంగ్స్, డాన్స్ సూపర్ అబ్బా! ఎళ్లి చూసొచ్చేయండి.
ఇప్పుడు వెంకీ కుడుముల ఆల్రెడీ భీష్మ చేశాడు, సేమ్ అదే కాంబినేషన్ రిపీట్ అయ్యింది.
ఆ! ఆ!
భీష్మ లెవెల్లో ఉందా, అంతకు మించి ఉందా సినిమా?
'భీష్మ' అంటే అది ఓవర్ the top అండి. ఇది పర్లేదు.
ఓకే.
'భీష్మతోని' కంపేర్ చేస్తే ఇది పర్లేదు.
ఫైనల్గా మన nitin హిట్ కొట్టినట్టుగానా?
ఆ! Hit words.
Okay. ఫైనల్గా ఒక ముక్కలో మీకు ఈ సినిమాకి ఎంత రేటింగ్ ఇస్తున్నారు?
Three super.
okay.